హాయ్ అండి, welcome back to your channel. ఈరోజు వీడియోలో తందూరి sweet corn ఎలా చేయాలో చూపిస్తానండి. చాలామంది మార్కెట్ నుంచి sweet corn తెచ్చుకున్నప్పుడు ఒక్కసారైనా ఇలా తందూరి sweet corn చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ tandoori sweet corn తింటుంటే స్పైసీగా అక్కడక్కడ స్వీట్నెస్తో పాటు పులుపు తగులుతూ భలే ఉంటుందండి టేస్ట్ అయితే. మీరైతే ఈసారి తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి నేను చెప్పినట్లుగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు పిల్లలు, అంత బాగుంటుందండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. వర్షం పడుతున్నప్పుడు అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. నార్మల్గా ఎప్పుడూ ఒకటేలాగా కాల్చుకుంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి మసాలాలతో ఈ తందూరి కార్న్ ట్రై చేయండి, టేస్ట్కి మాత్రం ఫీదా అయిపోతారు. మరి నేనైతే ఈ తందూరి sweet corn కోసం నేను ఇక్కడ 3 కార్న్స్ వరకు తీసుకున్నానండి. సో కార్న్స్ అనేవి కొంచెం ఫ్రెష్గా ఉన్నవి తీసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుందన్నమాట. సో అప్పటికప్పుడు తెచ్చుకున్న వాటితో ఒక్కసారి అయితే డెఫినెట్లీ మీరైతే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, నిజంగా టేస్ట్ బాగుంటుంది. ట్రై చేసి మీరైతే నాకు కామెంట్ చేస్తారు చాలా బాగా కుదిరిందనేసి. సో ఇప్పుడు ఈ కార్న్స్ పైన పొట్టు తీసేసుకొని గిన్నెలోకి వేసుకొని ఉడికించుకోండి. గిన్నెలో వాటర్ వేసుకొని మంచిగా మునిగేటట్లుగా వాటర్ తీసుకోండి. మీరు ఇక్కడ ఆవిరి మీద కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా వాటర్లో వేసి ఉడికిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఒక పావు గంట పాటు ఉడికించుకోవాలి. ఉడికించేటప్పుడు మూతను పెట్టుకొని ఉడికించుకోండి, మనకు త్వరగా ఉడికిపోతాయి. ఈ కార్న్స్ నాకు ఇక్కడ సగం వరకు ఉడికినవండి. ఇప్పుడు వీటిని మళ్ళీ రెండో వైపు కూడా తిప్పుకొని మంచిగా బాయిల్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పునైతే వేసుకోండి. నేను ఇక్కడ గట్టి ఉప్పును ఒక ఫుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ కార్న్స్ ఉడికేలోపు మనం మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. మరి మసాలా కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు ఫ్రెష్ పెరుగును తీసుకోండి. పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్గా ఉన్నది తీసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ కసూరి మెత్తి, అలానే ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం కూడా వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే కొంచెం వేసి వేయనట్లుగా పసుపు, అలానే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. ఆల్రెడీ కార్న్స్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి మసాలాకు సరిపడా సాల్ట్ వేసుకొని అలానే మీ స్పైసీనెస్ తగ్గట్టుగా కారం వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ మసాలానంతా కూడా బాగా కలుపుకోవాలండి. పెరుగు ఎక్కడా ఉండలేమీ లేకుండా చేత్తోనే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ లాస్ట్ టైం షార్ట్ వీడియోనైతే ఇన్స్టాలో, యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. అయితే చాలామంది క్లియర్గా ఫుల్ వీడియోని అప్లోడ్ చేయండి అనేసి కామెంట్ చేశారు. సో అందుకనే ఈరోజు ఈ రెసిపీ మీకు షేర్ చేయాల్సి వస్తుంది. సో నాకు ఇక్కడ కార్న్స్ అయితే మంచిగా బాయిల్ అయినవండి. ఇప్పుడు ఈ మసాలానంతా కూడా ఈ కార్న్స్కి పట్టే విధంగా మంచిగా థిక్ లేయర్గా కోట్ చేసుకోవాలి.
ఇదే విధంగా మిగతా కార్న్స్ కూడా మంచిగా ఈ మసాలానైతే కోట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న ఇప్పుడు ఈ కార్న్స్ని మనం స్టవ్ పైన పెట్టుకొని కాల్చుకోవాలండి. డైరెక్ట్గా పెట్టకుండా ఇలా పుల్కా ప్యాన్ ఉంటుంది కదా, పుల్కా ప్యాన్ పెట్టుకొని మంటను సిమ్ టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఈ కార్న్ అయితే కాల్చుకోవాలండి. మనకు కొంచెం కాలడానికి ఎక్కువ టైం పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ కార్న్ని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఈవెన్గా కాల్చుకోవాలండి. ఇదే విధంగా మిగతా కార్న్స్ కూడా నేనైతే కాల్చుకున్నాను. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఈవెన్గా దగ్గరుండి సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం లెమన్ని పిండుకొని కొంచెం బటర్ ఉంటే బటర్ని కూడా మంచిగా ఈ విధంగా అప్లై చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూసారు కదా, తందూరి స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఒక్కసారి మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేయి అనేసి అడుగుతారు. నేను ఎప్పుడు చేసినా సరే మా పిల్లలు తందూరి కార్నే చేయాలి అనేసి అడుగుతారనమాట. సో అందుకనే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మరి ఇటువంటి మంచి మంచి రెసిపీస్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.